తునిలో గౌరీదేవి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. వివిధ రకాల వేషధారణలు ఆకట్టుకున్నాయి. కళాశాల ఊరేగింపు విశేషంగా అలరించింది. కాకినాడ జిల్లా తుని పట్టణంలో గౌరీదేవి ఉత్సవాలు ప్రత్యేకంగా అలరించాయి. పల్లపు వీధి శ్రీ వీరభద్ర సమేత గౌరీదేవి ఉత్సవాలలో భాగంగా నిర్వహించిన కళాశాల ప్రదర్శన విశేషంగా ఆకట్టుకుంది. వివిధ రకాల వేషధారణలతో జరిగిన ఈ ఉత్సవంలో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది.
వీరార్పేట గౌరీదేవి గుడిలో గౌరీదేవి అమ్మవారు ఉన్నారండి. ఆ అమ్మవారికి ప్రతి సంవత్సరం కూడా మేము గౌరీదేవిని తీసుకురావడం, మేము అందరం కూడా కలిసి అన్ని రకాల పూజలు చేసుకోవడం. ఈరోజు ఏమో మా కార్యక్రమం వచ్చి బోనాలు ఎత్తుకోవడం. తుని పరిసరాల్లో మొత్తం అంతా మార్కెట్ అంతా తిరిగి మా అందరం కూడా వేషాలు అవన్నీ వేసుకొని మా వాళ్ళందరూని చాలా ఆడంబరంగా చేసుకుంటూ ఉంటామండి.
చాలా పవిత్రమైన తల్లి గౌరీ తల్లి. ఏ కోరికలు అనుకున్న ఆ కోరికలన్నీ నెరవేర్చే తల్లి గౌరీ తల్లి. అలాగే మా వీరభద్ర స్వామి కూడా చాలా స్వచ్ఛమైన స్వామి, అనుకున్న కోరికలన్నీ నెరవేరుస్తారు. అది బాగుంటుంది.
తుని శ్రీ వీరభద్రస్వామి వారి ఆలయం వీరవరపేట గౌరీదేవి గుడి వీధిలో ఉన్న గౌరీదేవి అమ్మవారి జాతర జరుగుతున్నది. ఈ కార్తీక మాసం నెల్లాళ్ళు ఈ అమ్మవారిని తీసుకొచ్చి జాతర చేస్తారు. ఈ రోజు బోనాలు పేరెంట్ వాళ్ళు అందరూ కలిసి, ఈ ఆడవారు అందరూ కలిసి బోనాలు ఎత్తుకొని అమ్మవారికి ఊరేగింపు చేస్తున్నాం. ఇంకా అఘోర వేషాలు, ఈ కాంతార వేషాలు అన్ని అన్ని వేశారు ఈ రోజు. ఈ అమ్మవారిని చాలా ప్రసి చాలా ఈ గౌరీదేవి అమ్మవారు చాలా ఇదైన తల్లి. ఈ అమ్మవారిని ఈ ఎత్తుకుంటే ఆ సంతానం లేని వారికి సంతానం తప్పకుండా కలుగుతుంది. ఈ అమ్మని చిన్న పెద్ద అందరూ కూడా చాలా ఇదిగా ఈ కొలుస్తారు.